si mana ప్రజలకు అనుబాబు రావాలి అని పార్టీ పెట్టి మీ ముందుకు నడిచిన జగనన్న పార్టీ ప్రజల పార్టీ మన పార్టీ ఎందుకు పాశ్చర్ జాన్ని ఆ అందరంతా టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హి టీవీ యాప్ హి టీవీ యాప్ హి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి